ఎప్పుడైనా ఏ క్షణంలోనైనా అసలు నన్ను వీళ్ళు ఎందుకు ఈ క్యారెక్టర్కి సెలెక్ట్ చేసుకున్నారు అనిపించిందండి మీకు?
అనిపించిందండి నాకు. ఎందుకంటే ఎట్లా అనిపించిందంటే, సినిమా డబ్బింగ్కి వెళ్ళేసి వచ్చాను. ఈ సినిమా హీరో నేను కదా, వీళ్ళు హీరోలు, ఆడు రోషన్, అమ్మాయి హీరోయిన్, పాప మనోడు అంటున్నారు, నేను కదా హీరోని అని అన్నా. అన్న తర్వాత నవ్వారు. నవ్విన తర్వాత ఇలాగే రేపు లేదు ఎల్లుండి సినిమా రిలీజ్, ఫ్రీ చిన్న మన డిస్కషన్, మన ఇంటర్వ్యూలు జరుగుతాయి కదా, ఇంటర్వ్యూలో ఏమన్నానంటే వాళ్ళు క్వశ్చన్ వేస్తే అందరినీ చూసి పిచ్చోళ్ళ మీరంతా మంగపతి ప్రపంచంలో పాత్రలు రా ఇది అన్నాను.
కరెక్ట్.
ఒట్టండి, నేను ఇదే అన్నా, సరదాగానే అన్నా, నిజంగా కూడా అన్నాను అదే మాట.
ఎస్. సినిమా చూసిన
సినిమా కథ చెప్తుంది, సినిమా చూస్తే చెప్తుంది, అది చెప్తుంది.
ఎస్
అన్డౌటెడ్లీ మనోడే హీరో, లాయర్ సాబే హీరో. కానీ ఆ సినిమాలో జనానికి ఐకానిక్ క్యారెక్టర్ అంటే అందరికీ మన సమాజంలో కనపడే ఒక క్యారెక్టర్ అది.
లివింగ్ క్యారెక్టర్,
దాని నుంచి తప్పు, దాని నుంచి పక్క పోలేరు.
పోలేరు.
అది స్క్రిప్ట్లో ఉన్న గొప్పతనం.
అవును అవును, లివింగ్ క్యారెక్టర్ కదా. ప్రతి ఫ్యామిలీలో ఇందాక మీరు చెప్పినట్టుగా ఆడపిల్ల ఉన్న ప్రతి చోట నాన్నో బాబాయ్యో మామయ్యో తమ్ముడో ఎవరో ఒకరు ఫాదరో.
ప్రతి ఒక్కరు. నాన్నగారు ఫ్రెండ్ ఉన్నాడు ఒక ఆయన, ప్రశాంత్ అని. shivaji గారు ఏంటి సినిమా చూశారు కదా, ఏంటి పరిస్థితి అన్నారు. వాళ్ళే వీరు అందరూ హీరోలు, రేపటి నుంచి నేను హీరో ఈ సినిమా కన్నా. సార్ నేను మళ్ళీ చెప్తున్నా, నేనే హీరో ఈ సినిమాకి. రేపు ప్రియదర్శి హీరో సినిమాకి, అది ఫిక్స్, దాన్ని ఏమైనా మనం తీసేయలేని విషయం.
అవును అవును,
ప్రియదర్శి హీరో, నేను విలను, అది నిజమే.
ఎగ్జాక్ట్లీ.
కానీ రేపు నుంచి నేను హీరో అని అన్నా ప్రశాంత్ తోటి.
అంటే మీకు
అంటే ఎందుకన్నానంటే జలసితోనో ఇంకో దాంతోనో నేను అనలేదు. నేను 96 సినిమాలు చేశా, అందులో 70-80 హీరో చేశా. దాని గురించి కాదు, ఆ పాత్ర తాలూకు ఇంపాక్ట్ నాకు కనపడిపోతుంది.
అవును.
ఇప్పుడు అన్నియన్ సినిమాలో అదే మన విక్రమ్ చేసిన సినిమా ఉంది కదా, అపరిచితుడు.
అవును,
అపరిచితుల్లో రెండు షేడ్లు ఉంటాయి.
అవును,
ఆ రెండు వాడితే మనకు బాగా గుర్తుంటుంది.
కరెక్ట్, పర్ఫెక్ట్.
ఈడాడు రావణాసురుడిని ఎందుకు గుర్తుపెట్టుకుంటారు?
అవును, రావణ బ్రహ్మనే, దుర్యోధనుడిని రావణ బ్రహ్మనే ఎక్కువ.
రావణ బ్రహ్మ, అలాంటిది.
అసలు మీకు ఎట్లా కనిపించిందండి ప్రియదర్శి, మన హర్షవర్ధన్, మీరు అసలు ఆ కాంబినేషన్ వర్క్?
హర్ష క్యారెక్టర్ కూడా అండి, యమధర్మరాజు పక్కన శకునిలాగా వండర్ఫుల్ యాక్టర్ హర్ష, బాగా పండింది ఆ క్యారెక్టర్స్.
అవును, వాళ్ళు నిండుగా ఉన్నాడు. మంచి రంగారావు, ఎస్వి రంగారావు లాగా మంచి పర్సనాలిటీ, డైలాగు.
దర్శి కూడా చాలా సెటిల్డ్గా చేశాడు సినిమాలో, సెటిల్డ్గా చేశాడు. ఆ చట్టం ఒకటి బాగా హెల్ప్ అయింది, పాక్సో.
ఎస్,
డెఫినెట్గా ఒక మంచి జనానికి సినిమా ద్వారా తెలిసేటటువంటి ఒక మంచి విషయం అది ప్రజలకి, సమాజానికి.
ఒక అవేర్నెస్ క్రియేట్ అయింది కదా.
పిల్లలు అవేర్నెస్.
ఇప్పుడు ఎంతమంది ఎన్ని యాడ్లు ఇచ్చి గవర్నమెంట్ చెప్పినా అర్థం కాదు, వెంట కూడా ఎవడను.
ఎన్ని యాడ్లు ఇచ్చి గవర్నమెంట్ ఏం చెప్పినా అర్థం కాదు. అందుకే ఇది ఒక అద్భుతమైన సాధనం సినిమా. అందుకే దీనికి ఎన్ని లక్షల కోట్ల మంది దీనికి అట్రాక్ట్ అయ్యేది అందుకే అండి.
ఎగ్జాక్ట్లీ, కరెక్ట్ కరెక్ట్.
అలా అది అది నా లైఫ్లో
కానీ మీరు ఇందాక ఒక మాట అన్నారు కదా, ఇది మంగళం శ్రీను క్యారెక్టర్ మిస్ అవ్వడం, సుకుమార్ గారి డైరెక్షన్ పుష్పలో. అలాగా మీకు వచ్చి మిస్ అయిపోయిన క్యారెక్టర్లు ఏమైనా ఉన్నాయండి? లేవు. మీ వర్క్ వచ్చి మీరే కావాలనుకుని పెట్టుకున్నారు.
లేదు, నేను మిస్ అయింది అని ఫీల్ అయింది ఒకటి ఉంది.
ఏంటిది?
మన నాన్నగారి సినిమా రిలీజ్ అయింది కదా, హిట్ కదా, దాని ముందుది
హిట్ హిట్ ఆయన అన్నావా?
saripoda sanivaram.
Sir sir sir.
దాంట్లో SJ సూర్య క్యారెక్టర్ పడుంటేనా విసుక్కున్నా చాలా, క్యారెక్టర్ పడలేదురా, ఇలాంటిది పడితే అనే ఫీలింగ్.
నిజంగానే ఇప్పుడు మీరంటే నాకు అనిపిస్తుందండి, నిజంగానే మీరైతే
ఇంకా నాకు లాంగ్వేజ్ అడ్వాంటేజ్ ఉంది, తొక్కి నారదీసేవాడిని క్యారెక్టర్ అది వస్తారు అనుకుంటున్నా మన దర్శకులు.
ఇప్పుడు అన్నాను, ఇప్పుడు మంగపతి వచ్చిన తర్వాత నేను అది ఇందాక మీకు చెప్పింది
అదేండి, ఏదైనా కాలం రావాలి, కాలం
కరెక్ట్. ఇప్పుడు అసలు మంగళం సీను ఎందుకు మిస్ అయిందో కూడా ఏం తెలియదండి మీకు?
తెలియదండి. అంటే వాళ్ళు వాంటెడ్గా నన్ను తప్పించారో ఇంకోటి అలాంటి సొల్లు లేదు.
అదేలేండి,
అది అతనికి రాసిపెట్టుంది, సునీల్కి వెళ్ళింది. సునీల్కి కూడా లైఫ్ అయింది కదా, అది అద్భుతం కదా.
మామూలు లైఫ్ కాదు. ఇప్పుడు తమిళ్లో బిజీ,
మన తెలుగు అబ్బాయి తమిళ, మలయాళం, కన్నడ, హిందీ అన్నిట్లో దున్ని పడేస్తున్నాడు కదా.
బాగా బిజీ అయిపోయాడు.
అంటే ఒక ఆర్టిస్ట్కి అదృష్టం కూడా అది క్యారెక్టర్. మంగళం సీన్ పాత్ర ఒక దశాబ్ద కాలం పాటు సునీల్ గారికి మంచి ఇది కదా,
అవును, మీరు అన్నట్టుగా ఒక 10 years దాని మీద వెళ్ళిపోతాడు ఆయన. మళ్ళీ ఇంకో క్యారెక్టర్ పడే వరకు వెనక్కి చూసుకోకల.
అద్భుతం, బ్రహ్మాండం అసలు. బాగా చేస్తున్నాడు, చాలా సినిమాలు చేస్తున్నాడు తను.
అదే మీకు బాగా చేస్తున్నాడు. అవును, ఇప్పుడు మంగళం సీన్ తనకి, మంగపతి మీకు, మా బాగా అచ్చి వచ్చినట్టుంది మీకు,
<laughs> కావచ్చు,
మీ అందరికి.
అంటే అందరం మాలా సభ్యులమే కదా. అదా.
బాగుంది బాగుంది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.